విద్యాతురాణాం న సుఖం న నిద్ర. విద్య చదివేవాడికి సుఖం నిద్ర ఉండకూడదు. ఆ రకంగా అహర్నిశలు చేస్తే ప్రతి విద్యార్థి ఒక మంచి మకుటం లేని మహారాజులా ఆకాశంలో తారలా వెలుగుతాడు. ఆ పిల్లలు ఆయా పాఠశాలలో చదువుకున్న తర్వాత వాళ్ళ యొక్క ఉద్యోగంలో, వాళ్ళ యొక్క భవిష్యత్తులో మంచి మన్ననలు పొందిన తర్వాత వాళ్ళు కూడా అదే పాఠశాలకు తిరిగి కొంత ఇస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా 2005, 2006లో చదువుకున్న పూర్వ విద్యార్థులు ఈ యొక్క తోరణాన్ని కట్టించారు. చాలా సంతోషంగా ఉంది. ఈ స్కూలుకు ముఖద్వారంలా ఉంది. ఇది చాలా గర్వకారణం. ఆ ప్రతి స్కూల్లో చదువుకున్న పిల్లవాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ స్కూళ్లను ఈ రకంగా ఉత్తేజపరుస్తే మిగతా వాళ్ళు కూడా ముందుకొచ్చి మంచి పనులు చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పాఠశాల కాకుండా మిగతా పాఠశాలలు కూడా చదువుకున్న పిల్లలు కూడా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఖచ్చితంగా మేము టీజీఎల్ స్కూల్లో చదివినాం. లాస్ట్ 25 ఇయర్స్ చేసినాం. స్కూల్ పోయి ఏమైనా చేద్దాం అనుకుంటే స్కూల్ తీసేశారు. కాబట్టి మేము ప్రతి వాళ్ళు అనుకునేది ఏమంటే, చదువుకున్న ప్రతి స్కూల్కు మనం రుణపడి ఉన్నాం కాబట్టి ఆ రుణాపేత ఆ స్కూల్కు ఏదైనా మంచి చెడు చేయాల్సిన కనీస ధర్మం స్టూడెంట్లకు ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఒకసారి మంచి స్టేషన్, మంచి పొజిషన్లో వచ్చిన తర్వాత అవగాహన కలుసుకుని ఖచ్చితంగా అది చెయ్యాలని ఆశిస్తున్నా. ప్రతి స్కూల్కు ఏ విద్యార్థి అయితే మీరు పాలకుర్తికి పోతే పాలకుర్తి కర్నూలు అక్కడ కూడా ఒక తోరణం కట్టారు చూడండి, పూర్వ విద్యార్థులు అని ఉంది. ఆ రకంగా ప్రతి పూర్వ విద్యార్థులు వాళ్ళు నెమరు వేసుకున్న చదువులను ఒక్కసారి నెమరు వేసుకుని మళ్ళా వచ్చి ఆ స్కూళ్లను చేస్తే, ఉత్తేజపరిస్తే చాలా కారణంగా ఉంటుందని అర్థం.
సార్, ఇలా పాఠశాలలో చదువుకున్న ప్రతి ఒక్కరూ తలా కొంత సహాయం చేస్తూ అభివృద్ధికి దోహదపడితే, అంటే ప్రభుత్వం నుండి వచ్చేటువంటి నిధులు కూడా అవసరం లేకుండా
అవసరం ఖచ్చితంగా. పూర్వ విద్యార్థులు, నేను అదే అంటున్నాను. శ్రీమంతుడు అనే సినిమాలో తీసింది ఒక పూర్వ విద్యార్థి అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఒక తన పల్లెను తీసుకుని మొత్తం చేశాడు. ఆ రకంగా నేను పదే పదే అనుకుంటున్నా, ఎవరైతే అమెరికా, బోస్టన్ వాళ్ళు ఎక్కడైతే మా స్టూడెంట్స్ ఎవరైతే పోయినారో వాళ్ళని అదే కోరుకుంటున్నాం. వచ్చిన తర్వాత మీ దగ్గర ధనం అశేషంగా ఉంటుంది. ఆ ధనాన్ని రుజుమార్గంలో తీసుకొచ్చి ఆ స్కూళ్ళకు చేస్తే మేము గవర్నమెంట్ నుంచి ఫండ్ అడగాల్సిన అవసరమే ఉండదు. క్లాసుకు ఒకరిద్దరు చాలు, స్కూల్లో 10 మంది చాలు. ఈ రకంగా ఆలోచన చేస్తే స్కూళ్లకు డబ్బులు అడిగే పరిస్థితి ఉండదు. స్కూళ్లకు ఆ విద్యార్థులు చేసేది ఎక్కువ ఉంటుందని ఆశిస్తున్నాను.
సార్, మీ good name sir?
My name is Sheikh Fayazuddin, Nehru Memorial Municipal High School ప్రధానోపాధ్యాయుడు.